రైతుల కోసం పట్టుబట్టి జట్టుగట్టి చెట్టుకొకరు గుట్టకొకరు అయింది కాబట్టి నా రైతు బిడ్డలు బొంబాయి వలసపోయింది కాబట్టి ఆ బతుకులు మారాలని ఎవ్వరు చెప్పినా వినకుండా నేను డిజైన్ చేసిందే, నేను పుట్టించిందే రైతు బంధు పథకం. ప్రపంచంలో ఎక్కడ లేదు, ఇండియాలో ఎక్కడ లేదు. ఇలా వాడోడు వీడోడు నెత్తి మాసినోడు వచ్చి అడ్డం పొడుగు మాట్లాడతాడు. ఎప్పుడన్నా విన్నామా రైతు బంధు అనే స్కీమ్ విన్నామా? టీఆర్ఎస్ గవర్నమెంట్ లేకముందు ఎప్పుడన్నా విన్నామా? కళలు కూడా ఎవడన్నా బుర్ర కూడా ఏడితే కూడా వాటికి మనం పట్టించుకోలే. ఎందుకంటే ఎట్లా కాలుతుండే, పటాకులు కాలినట్టు కాలుతుండే కరెంటు మోటార్లు, ట్రాన్స్ఫార్మర్లు. ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే తీవ్ర బోరుకు 2000 వసూలు చేయండి నేను లంచాలు ట్రాక్టర్ల మీద పెట్టుకొని పోవుడు. ఆ గోస ఎంత గోస ఎలా తీసాం నేను తెలుసు. నేను కూడా కాపన్నే, నేను రైతునే, ఇప్పుడు కూడా నేను వ్యవసాయం చేస్తా కాబట్టి రైతుల బాధలు నాకు తెలుసు. కావాలని చెప్పి ఇటువంటి నేను రైతు బంధు తెస్తే ఇయ్యల్ల మళ్ళా మా తెలంగాణ రైతన్నలు.